ఏపీలో గ్రామ పంచాయతీల పరిపాలనా వ్యవస్థలో నూతన సంస్కరణలు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం మేరకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి చొరవతో పంచాయతీల్లో పారదర్శకత పరిపాలన అందించేందుకు ఇవి నూతన విధానాలను తీసుకొస్తున్నటువంటిది. అయితే మాజీ రాష్ట్రపతి డాక్టర్ అబ్దుల్ కలాం పల్లెల్లో మౌలిక వసతులు మెరుగుపరచడానికి, పౌర సరఫరాలు సక్రమంగా అందేలా పాలన వ్యవస్థను పునర్వ్యవస్థీకరించాలి అని చెప్పారు. ఆ స్ఫూర్తిని ఆచరణలోకి తీసుకొచ్చేలాగా సంస్కరణలకు శ్రీకారం చుడుతున్నటువంటి పరిస్థితి అని చెప్తున్నటువంటిది. మరి ఈ శాఖల ఉన్నతాధికారులు పంచాయతీరాజ్ వ్యవస్థపై అధ్యయనం చేసినటువంటి నిపుణులతో 4 నెలల పాటు అనేక దఫాలు చర్చలు జరిగాయి. 10,000 జనాభా దాటినటువంటి పంచాయతీలను ఇకపై రూర్బన్ పంచాయతీలుగా గుర్తిస్తారు. పట్టణ స్థాయి మౌలిక సదుపాయాలను రూర్బన్ పంచాయతీలలో కల్పిస్తారు. అయితే వీటి పరిధిలో 359 పంచాయతీలు వస్తాయని నూతన విధానంలో గతంలో ఉన్న క్లస్టర్స్ విధానాన్ని రద్దు చేసేస్తారు. ఇప్పుడు మరి 4 గ్రేడ్లుగా వర్గీకరిస్తారు. పంచాయతీ కార్యదర్శి పేరును పంచాయతీ అభివృద్ధి అధికారిగా మార్పు చేస్తారంట. మరి మరో 3 గ్రేడ్లుగా గ్రామ పంచాయతీలను వర్గీకరిస్తూ నిర్ణయం తీసుకుంది. గ్రేడ్ 1 పంచాయతీల్లో పనిచేస్తున్నటువంటి 359 మంది కార్యదర్శుల వేతన శ్రేణి పెంచుతారు. డిప్యూటీ మండల పరిషత్ అభివృద్ధి అధికారిగా కేడరు వారికి పదోన్నతి కల్పిస్తారు. వీరిని 359 రూర్బన్ పంచాయతీల్లో నియమిస్తారు. ప్రస్తుతం అమలులో ఉన్నటువంటి 5 గ్రేడ్ల పంచాయతీ కార్యదర్శులను 3 గ్రేడ్లుగా సమీకరిస్తారు. వీరితో పాటు 359 మంది junior assistant, junior assistant cum bill కలెక్టర్ల వేతన శ్రేణి పెంపుతో సీనియర్ అసిస్టెంట్లుగా పదోన్నతి వీరికి కల్పిస్తారు. మెరుగైనటువంటి పరిపాలన అందించేదానికి ఇదంతా జరుగుతుంది అనేటటువంటిది. అయితే నూతన విధానంలో గ్రామ పంచాయతీల్లో పనిచేసే సిబ్బంది కూర్పులోను మార్పులో కూడా చేస్తారు. అయితే మున్సిపాలిటీల్లో ఉన్న విధంగా ప్లానింగు, పారిశుద్ధ్యం, మంచినీటి సరఫరా, ఆఫీసు సిబ్బంది విభాగాలు ఏర్పాటు చేస్తారు. ఇందులో భాగంగా అవుట్సోర్సింగు, కాంట్రాక్ట్ సిబ్బంది జీతభత్యాలు గ్రామ పంచాయతీ జనరల్ ఫండ్ నుంచి ఇస్తారు. అవసరాన్ని బట్టి ఇంజనీరింగ్, డిజిటల్ అసిస్టెంట్ సేవలకు వీరిని వినియోగించేందుకు ప్రభుత్వం ఆమోదం తెలుపుతుంది. అయితే వీరిని టౌన్ అండ్ కంట్రీ ప్లానింగ్ అసిస్టెంట్లుగా కూడా ఉపయోగిస్తారు. గ్రామ సచివాలయం బాధ్యతలతో పాటు భవనాలు, లేఅవుట్ల నిబంధనల వంటి సేవలను కూడా వీరు అందిస్తారు. మరి ఇంటర్ క్యాడర్ ప్రమోషన్లకు వెసులుబాటు, మినిస్టీరియల్ మరియు క్షేత్రస్థాయి పోస్టుల మధ్య పరస్పర ప్రమోషన్లకు అవకాశం కల్పిస్తారు.
అందుకు సంబంధించినటువంటి సర్వీస్ రూల్స్ క్యాబినెట్కి ఆమోదం తెలిపింది. అయితే ఇంటర్ క్యాడర్ ప్రమోషన్ల కోసం సిబ్బందికి 2 వారాల పాటు శిక్షణ ఇచ్చి ఆ తర్వాత ఏడాది పాటు జాబ్స్లో శిక్షణ ఇచ్చి ఉంటుంది. వీరికి క్షేత్రస్థాయి అనుభవము, ఎగ్జిక్యూటివ్ సిబ్బందికి పరిపాలన అనుభవం లభిస్తుంది. ప్రస్తుతం ఉన్నటువంటి వేతన శ్రేణిలో ఇంటర్ క్యాడర్ ప్రమోషన్లు అవుతాయి. దీంతోపాటు డిప్యూటీ ఎంపీడీఓ పోస్టింగ్లకు విధి విధానాలు రూపొందిస్తారు. అయితే నేరుగా డిప్యూటీ ఎంపీడీఓలుగా నియమితులైనటువంటి వారు కనీసం 3 సంవత్సరాల పాటు ప్రాథమిక శిక్షణ పూర్తి చేసి స్పెషల్ గ్రేడ్ పంచాయతీల్లో పంచాయతీ అభివృద్ధి అధికారులుగా పనిచేయాలి. ఈ సంస్కరణల్లో భాగంగా పంచాయతీరాజ్ శాఖలో ప్రత్యేక IT విభాగం ఏర్పాటుకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. అయితే ఈ విభాగంలో అర్హులైనటువంటి డిజిటల్ అసిస్టెంట్ల సేవలు వినియోగించుకుంటూ గ్రామ పంచాయతీల్లో రికార్డులు ఆన్లైన్ ద్వారా పరిపాలనను పర్యవేక్షించేలాగా చేస్తారు అని ఈ నిర్ణయం. నమస్తే.